కుంభరాశి జాతకుల యొక్క రెండు కోరికలు తీరబోతున్నాయి. అదృష్టం వరించబోతుంది. అంతా ఈశ్వరేచ్ఛ. పరమశివుడంటే ఇష్టమున్నవారు ఈ వీడియోని ఒక చిన్న లైక్ అయితే చేయండి, అదృష్టవంతులవుతారు. ఈ రాశి వారికి ఎన్నో కోరికలు ఉన్నప్పటికీ పరమశివుని ఆశీర్వాదం వల్ల మరొక రెండు కోరికలు తీరబోతున్నాయి. మొదటి కోరిక వచ్చేసి మీరు కోరుకుంటున్నటువంటి మీ యొక్క కల. మీరు వాహనం కొనుక్కోవాలన్నా, వస్తువులు కొనుక్కోవాలన్నా, ఇంటిని కొనుక్కోవాలనుకుంటున్నా ఏ విధమైన కొనుగోలుకు సంబంధించిన కోరిక నెరవేరబోతుంది. కుటుంబ సభ్యుల వల్ల వెనక్కి వెళ్లిపోతున్న ఆ సమస్యకు వారి వల్లే పరిష్కారం వస్తుంది. ఇక రెండవ కోరికగా ధనాదాయం. మీరు ధనం లేక బాధపడుతున్నా, రావాల్సిన ధనం పొందుకోలేక కష్టపడుతున్నా అది వెనుదిరిగి లక్ష్మీదేవి మీ ఇంటికి రావడంతో మీ సమస్య పోతుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.